పిచ్చ కేకలాగా ఉందండి.
సూపర్ అంటే సూపర్ గా ఉంది.
ఒక్కసారైనా వచ్చి విజిట్ చేయండి.
చాలా అంటే చాలా సూపర్ గా అనిపించింది బామర్ది.
ఫ్రెండ్స్, మనమైతే ఆ వాటర్ ఫాల్ పై భాగంలో నుండి వెళ్ళిపోదామండి. పైకి రాకూడదు, ఇక్కడ ట్రెక్కింగ్ చేయాలి. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, మనమైతే ఇవాళ పులుసు మామిడిలో ఉన్నటువంటి ఒక వాటర్ ఫాల్ని అయితే సందర్శించబోతున్నామండి. ఆ వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. ఈ వీడియో చాలా బాగుంటుందండి. ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకు ఒక వాటర్ ఫాల్ చూపించబోతున్నాము. మనం ఏంటంటే వాటర్ ఫాల్ లొకేషన్కి అయితే మేము వస్తాము. మనకేమో ఇటు నుండి అయితే డొంకు నుండి రావచ్చు. సో మా ఊరు నుండి అయితే నిమ్మలపాడు వాలాసి నుండి కరెక్ట్ గా పులుసుమాడి అనే గ్రామానికి వస్తే కొంచెం ముందుకు వచ్చాక లంగుపర్తి అనే జంక్షన్ ఉంటది అనమాట. ఆ జంక్షన్ దగ్గర నుండి అయితే మనకి ఇటుపక్క కిందకైతే వెళ్ళాలా. ఆ కిందనైతే మనకు వాటర్ ఫాల్ ఉంది. బామర్ది రోడ్డు బాగాలే చూడు, మెల్లగల్లు. మా బామర్ది ఎలాంటి దగ్గరైనా దూసుకెళ్ళిపోతారులే.
ఫ్రెండ్స్, మనమైతే ఆ లొకేషన్ దగ్గర అయితే వచ్చేసామండి. ఇదిగో మన బళ్ళు ఇక్కడ పెట్టేసుకొని అలాగైతే మనం వెళ్ళిపోదాము. ఇదిగో దారి అలాగ ఉందనుకుంటాను, మనకు కూడా తెలియదు, పెద్దగా ఐడియా లేదు, రావడం ఫస్ట్ టైము. ఇక్కడ ట్రెక్కింగ్ చేయాలి, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూద్దాం. బావా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం బావా.
వస్తే మరి చూడాలా, చాలా ఎక్సైటింగ్ ఉంది. ఏడు తుప్పాలు తుప్పాలు లోపల దూరాల
వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అక్కడ చూడండి మినీ వాటర్ ఫాల్, దాని పక్కనే ఉంది పైకి. పిచ్చ కేక్ అనుకోండి,
ఎగురుకుంటూ వచ్చాయి. ఎలా ఉంది?
నువ్వు వెళ్ళిపోయావు, మేము ఎలా వచ్చేది?
ఆ అలా వచ్చారా? ఓ నాచు పట్టింది, చాలా జాగ్రత్తగా రావాలా. ఆ సూపర్ ఉంది. మెల్లగా మెల్లగా
చూడు మామా, బాహుబలికి నదరా అదరా.
చూడు మామా, పైకి చూడు,
ఎక్సలెంట్ ఉంది బా, బుర్రా పాడు,
ఎలాగుంది వాటర్ ఫాల్? మైండ్ బ్లోయింగ్ అమ్మా.
Mind blowing.
వర్తారు మా వర్తారు.
ఫ్రెండ్స్ చూడండి, మేము ఇక్కడ సందర్శించడం వచ్చినప్పుడు ఒక బ్రదర్ ఏమొచ్చేసి చేపలు పట్టుకోవడానికి వల అయితే తీసుకొచ్చారండి. ఎన్ని పడతాయో చూద్దాము.
ఒక చేప వచ్చిందనమాట.
ఇంకా సరిగ్గా పడలేదు వల, అలా పడకూడదు, ఇంకా భారీగా పడాలి.
ఒక చేప వచ్చింది, అన్నీ తీస్తున్నాడు.
వస్తాయా? వస్తాయి ఇంకెక్కువ. ఏటో ఎక్కువ పడతాయా? చాలా ఇంత ఇంత చేపలు పడతాయి.
ఇదిగో చేప వచ్చింది,
ఇప్పుడు మళ్ళీ వస్తావా?
ఒకటే చేప వచ్చింది.
నిజంగా ఇక్కడ వచ్చాక నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. మా వాళ్ళు అక్కడ చూస్తే చూస్తున్నారు ఎలా ఆడేసుకుంటున్నారు, చిన్న పిల్లల్లాగా ఆడేసుకుంటున్నారు.
ఎలా ఉంది? బాగుందా?
ఈ వాటర్ ఫాల్స్ కనుక రావాలనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్ లో కరెంట్ లొకేషన్ ఇస్తున్నానండి, ఆ లొకేషన్ చూసుకుంటూ రావచ్చు.
బాబారే రా, స్నానం చేయిస్తాను నీకు రా.
చిరాగ్గా ఉంది, ఫ్యామిలీతో కూడా వచ్చి విజిట్ చేయొచ్చండి. ఇక్కడ అంతాను స్నానం చేస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదైతే అద్భుతంగా ఉంది బావా, ఎక్సలెంట్ అబ్బా.
స్నానం స్నానం చేయించాలా నీకు? స్నానము.
వద్దులే బావా. ఫ్రెండ్స్, మనమైతే ఆ వాటర్ ఫాల్ పై భాగంలో నుండి వెళ్ళిపోదామండి. అక్కడ నుండి ఎలా ఉందో చూద్దాము, సరేనా? మనము అలా అయితే వెళ్ళడం అవ్వదు, అది రిస్క్ అయినటువంటి పని కనుక అలా వెళ్ళకూడదు. ఇలానే వెళ్ళిపోదాము, పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. రండి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం అయితే పై భాగానికి అయితే వచ్చేసామండి. చూసారు కదా, అది చూపిస్తాము, రండి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే ఇక్కడ నుండి రిస్క్ అయినటువంటిదే. మనం కనుక విజిట్ చేయాలనుకుంటే కింద నుండి విజిట్ చేయాలి, పైకి రాకూడదు. ఫ్రెండ్స్, మాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ వాటర్ ఫాల్ చూడగానే.
ఇక్కడ వచ్చాక ఈ వాటర్ ఫాల్ అయితే పిచ్చ కేకలాగా ఉందండి.
సూపర్ అంటే సూపర్ గా ఉంది.
ఒక్కసారైనా వచ్చి విజిట్ చేయండి. నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను ఈ కరెంట్ లొకేషన్. ఎలా అనిపించింది?
చాలా అంటే చాలా సూపర్ గా అనిపించింది బామ్మర్ది. చాలా ఊరు పక్కన ఉంది కానీ మనకు వాటర్ ఫాల్ ఎన్ని రోజులు ఇక్కడ చూడకుండా ఉన్నావా? ఈరోజు చూస్తాను నేనైతే.
నిజంగా ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ లో రావాలనుకుంటే కనుక మనకు బొర్ర జంక్షన్ నుండి డమ్ముకు వ్యూ పాయింట్ ఉంది కదా, మనకందరికీ తెలిసిందే. వ్యూ పాయింట్ నుండి వైజాగ్ రూట్ నుండి వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. బొర్ర జంక్షన్ అరకువేలు నుండి వచ్చేటప్పుడు అయితే రైట్ సైడ్ తీసుకోవాలి. కరెక్ట్ గాను డమ్ముకు నుండి పది కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడ, కరెక్ట్ గా పది కిలోమీటర్లు. ఇక్కడ వచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్ లో లొకేషన్ అయితే ఇస్తాను, ఇక్కడ వచ్చి విజిట్ చేయండి, బాగుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, bye bye.
Okay, next వీడియోలో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.